చంద్రబాబు నాయుడు గారు శబ్దం చేసి అసెంబ్లీలో, నేను మళ్ళీ ప్రజలు నన్ను ఎన్నుకొని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటేనే నేను లోపలికి వస్తానన్నాడు. అది చూసి ప్రజలు భారతదేశంలో ఏ ప్రభుత్వానికి అసెంబ్లీలో ఇవ్వనంత మెజార్టీ ఇచ్చి దాదాపు 55% ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, అది చంద్రబాబు నాయుడు దెబ్బ, అది చంద్రబాబు నాయుడు శపథం. ఆ రోజు ఏమన్నారు, మా జిల్లాకు చెందినటువంటి కొడాలి నాని, వంశీ జగన్మోహన్ రెడ్డికి అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు నుంచొని చంద్రబాబు నాయుడు గారిది మంగమ్మ శపథం అన్నాడు. చంద్రబాబు నాయుడు గారిది మంగమ్మ శపథం కాదు, చంద్రబాబు నాయుడు గారి శపథం. చాణక్య శపథం ఎలాగ చరిత్రలో నిలిచిపోయిందో చంద్రబాబు నాయుడు గారి శపథం తెలుగు ప్రజల చరిత్రలో నిలిచిపోయింది. అదే చంద్రబాబు నాయుడు గారి శపథం. శబ్దం చేయగానే అయిపోయిందా? ఇప్పుడు రండి కొడాలి నానిని వంశీని పెట్టి నువ్వు అటు ఇటు ఉండి జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండి మీరు శబ్దాలు చేయండి, ఎవరిని పట్టించుకుంటారేమో మిమ్మల్ని. అసలు ఎక్కడా వంశీ, ఎక్కడా నాని, ఎక్కడా వంశీ నాని ఆచూకీ తెలిపిన వాళ్ళకి 1116 బహుమతి ఇస్తాం. పోలీసు వారికి వీళ్ళిద్దరూ పారిపోయి కనీసం వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేసినా వాళ్ళ అనుచరులను కూడా చూడడానికి వెళ్లకుండా అధికారం ఉన్నప్పుడు వీళ్ళ వెనకాతలు తిప్పుకొని ఇప్పుడు భయపడి పారిపోయినటువంటి వంశీ నాని వీళ్ళిద్దరు ఆచూకీ తెలిపిన వారికి 1116 బహుమతి. మాకు కాదు బాబు, పోలీసు వారికి తెలియజేయాలి వీళ్ళు ఎక్కడున్నారు. ఎందుకంటే ఇంకా పోలీసు వారు ప్రకటించలా వాళ్ళ తలలకి రేటు. మేము ప్రకటించాం 1116, అంతకంటే ఎక్కువ కూడా వేస్ట్ వాళ్ళకి. కాబట్టి ఇవాళ చెప్పేది ఏంటంటే వైసీపీ అనేది పార్టీ పాతాళ లోకానికి వెళ్ళిపోయింది. ఇక ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అనేది ఉండదు. ఎందుకంటే అందులో ఉప ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎంపీలుగా చేసుకున్న వాళ్ళు, రాజ్యసభ సభ్యులు అందరూ ఒకరుగా ఒకరు జగన్మోహన్ రెడ్డి విధానాలు నచ్చక, జగన్మోహన్ రెడ్డి పోకళ్ళు నచ్చక పార్టీని వీడుతున్నారు. ఇవాళ ఏ పార్టీలోకి వెళ్ళాలో దిక్కు తోచిన అయోమయంలో ఉన్నారు.